నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇప్పటికే నెస్లే కంపెనీకి సంబంధించిన పాలపొడి వాడవద్దని చెప్పేసి కువైట్ అధికారులు తెలియజేశారు. తాజాగా కువైట్లో ఆహార కాలుష్య ప్రమాదాల కారణంగా Public Authority for Nutrition Authority అధికారులు S26 AR gold శిశు ఫార్ములా యొక్క కొన్ని బ్యాచ్లను స్వచ్ఛందంగా మరియు ముందు జాగ్రత్త చర్యలలో భాగంగా రీకాల్ చేయడం పైన అత్యవసర ఆహార భద్రత హెచ్చరికను అధికారులు జారీ చేశారు. యూరోప్లోని Rapid Alert System for Food and Feed ద్వారా పంచుకోబడిన ఫ్రాన్సులోని తయారీ ప్లాంట్ నుంచి వచ్చిన అధికారిక నోటిఫికేషన్ తర్వాత ఈ రీకాల్ జరిగిందని చెప్పేసి, ఇది పరిమిత ఉత్పత్తి బ్యాచ్లలో కాలుష్యాన్ని సూచిస్తూ ఉందని చెప్పేసి, కువైట్లోని శిశువుల భద్రతను నిర్ధారించడానికి ముందు జాగ్రత్త చర్యలలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి Public Authority for Food and Nutrition Authority పేర్కొంది. ప్రస్తుతం మనం చూసుకుంటే తల్లిదండ్రులు మరియు సంరక్షకులకు వారి ఉత్పత్తి ప్యాకేజీలపైన కొన్ని బ్యాచ్ నెంబర్లు అయితే ఉంటాయి. సంబంధిత ఉత్పత్తి మరియు గడువుల తేదీని తనిఖీ చేయాలని చెప్పి తెలపడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే మీకు స్క్రీన్ మీద కూడా ఒక ఫోటో అయితే కనపడుతూ ఉంది. S26 AR గోల్డ్కు సంబంధించిన పాలపొడి ఏదైతే ఉందో పిల్లలకు ఇవ్వద్దండి. మీ దగ్గర ఉంటే కానీ మీరు ఎక్కడైతే కొన్నారో అక్కడికి వెళ్ళి రిటర్న్ ఇచ్చేయండి. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.